లో జరిగిన అంబేద్కర్ శృతివనంపై దాడిని ఖండిస్తూ అనకాపల్లి పట్టణంలో వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ ఆదేశాల మేరకు పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు ఆధ్వర్యంలో స్థానిక రామచంద్ర థియేటర్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర హువ్వతులతో నిరసన తెలియజేశారు ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నిరసన చేపట్టారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక దాడులు పెరిగిపోతున్నాయని పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు పేర్కొన్నారు ప్రజలు ఒక అవకాశం ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఇచ్చిన హామీలని ఎక్కుబెట్టి జనాల్ని మోసం చేస్తున్నారని అన్నారు ఉన్న భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క శృతివనం మీద జరిగిన దాడిని నిరసిస్తూ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపి మేరకు అనకాపల్లి నియోజకవర్గంలో మా ప్రైత నాయకులు అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మనసాల భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో స్థానిక రామచరణ థియేటర్ జంక్షన్ లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి శాంతియుతంగా క్యాంటీన్ ప్రదర్శన చేయడం జరిగింది మరి ఇవాళ శృతివర్ణత అంబేద్కర్ గారు గారు శుద్ధి జరిగిన దాడి అంటే ఇది ఒక వర్గం మీద జరిగిన దాడి కాదు భారత జాతి మీద జరిగిన దాడిగా వాళ్ళ ప్రజలందరూ కూడా భావిస్తున్నారు మరి ఎందుకంటే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కానీ ఇక ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేని విధంగా ఆ మహనీయునికి నిజమైన నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో నూట అరవై ఐదు అడుగుల భారీ కాంస్య విగ్రహాన్ని ఏర్పరచడమే కాకుండా అంబేద్కర్ గారి తాలూకా స్ఫూర్తితో కులం మొత్తం ప్రాంతం చూడకుండా అందరికీ పేద ప్రజానికానికి పథకాలు చేైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఆ రోజున తాలూకా విగ్రహాన్ని వైజాగ్ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారు కాబట్టి ఆయన తీర తాలూకా పేరు ఉండకూడదనే కుటుల యంత్రంతో ఆ తాలూకా పేరుని తొలగించే ప్రక్రియకు పూనుకోవడం శోచనీయం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మీరు ప్రజల అభిమానాలు పొందాలంటే గత ప్రభుత్వం కంటే మంచి పాలన చేస్తారో ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు మీకు అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నించాలి తప్ప ఎవరైతే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో ఇవాళ ప్రభుత్వం యంత్రాంగం మీ పట్ల మీ దగ్గర ఉంది కాబట్టి అటువంటి శక్తులను పట్టుకొని వారికి సరైన శిక్ష పడే విధంగా మీరు ప్రయత్నించాలని కోరుకుంటూ ఈ శబ్ ఎవరైతే ఈ తాలూకా దాడికి పూనుకున్నారో వాళ్ళెంతటి వారైనా సరే వాళ్ళు రాజ్యాంగపరంగా శిక్షణ వస్తుందిగా కోరుకుంటూ భర్తకుమార్ గారి ఆధ్వర్యంలో నిన్ననే మన పార్టీ కార్యాలయంలో కూడా ఆయన ఈ ప్రశ్ని పెట్టి ఆయన పూర్తిగా ఈ కండ సంఘటన ఖండించారు ఇవాళ మీద భర్త కుమార్ గారి పిలిపి మేరకు ఈ రోజున నియోజకవర్గ శైలు కూడా వచ్చి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ధన్యవాదాలు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ముఖ్యంగా విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి శృతివనంపై జరిగిన దాడిని ఖండించడానికి మేమందరం ఇక్కడికి రావడం మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బలసార్ భరత్ కుమార్ గారు మీ ఒక వచ్చి ఇక్కడ నిరసన శాంతియుతంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఇప్పుడున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానంగా మన గెలిచిన ఎన్నికల్లో ఏమైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చడం చేయాలి తప్ప దానిని కప్పిపుచ్చడానికి ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రముఖ వ్యక్తి ప్రపంచ దేశాలు గర్వించదగ్గ ప్రపంచ మేధావి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం జోలికి వెళ్ళడం అనేది చాలా తప్పు దీన్ని ముక్త ఖండంతో ఖండించడంతో పాటు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలందరినీ మళ్ళా మోసపూరితంగా వారిని అందరినీ కూడా పక్కదారిని పట్టించి వారిని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశం మీద మీరు చూస్తున్నారు ప్రజలు మాత్రం అమాయకులు కాదు ఒక భారత రాజ్యాంగ నిర్మాత ఈరోజు భారత రాజ్యాంగం ప్రపంచ దేశాలు గర్విస్తున్నట్టు ఈ ప్రపంచం బిఆర్ అంబేద్కర్ గారు ఎన్ని సేవలు చేశారు ఎన్ని బాధలు పడ్డారు ఆయనకి గుర్తుగా ప్రపంచ దేశాల్లోనే మెచ్చుకునే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని మనము ఒక సూచికగా బలమానికంగా ఉండాలని మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి విగ్రహాన్ని నిర్మించారు అదే మోడీ గారు ఎవరిని నిర్మించారు ఏ విగ్రహం నిర్మించారు ఆ విగ్రహం మీద ఏమైనా దాడులు జరుగుతున్నాయి ఆ గుజరాత్లో అలాంటివి ఏమీ జరగలేదు ఒక్క బిఆర్ అంబేద్కర్ గారి మీద ఇంత అసూయ ఎందుకు వచ్చింది తర్వాత కులాలు వర్గీకరణ చేశారు మొన్న కూడా ఎస్సీ కమ్యూనిటీలో ఉపకులాల మీద వచ్చిన తీర్పు తీర్పుని దృష్టిలో పెట్టుకొని దాన్ని ప్రజల్లోకి వెళ్తే ఏ రకంగా అపాసు పాలవుతారో దాన్ని పక్కదవ పట్టించడానికి అణగారిని కులాల్లో కూడా వర్గ విభేదాలు తీసుకురావడానికి చూస్తున్న ప్రముఖమైనటువంటి వ్యక్తులందరికీ కూడా ఇదే మా హెచ్చరిక అణగారిని కులాలని వాళ్ళని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాలి తప్ప ఇలాగా తప్పుదారు పట్టించి వారిని అనగదొక్కాలని చూస్తూ ఉన్నారు ఇది న్యాయం కాదు మీరు ఏదైనా చేయగలిగితే పేదవాడికి న్యాయం చేయండి తప్ప బిఆర్ అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకొని అతని యొక్క మంచిని మసక పారుస్తామని చూడటం చాలా తప్పు ఇది చాలా హేయమైన విషయం ఇలాంటి విషయాలు మరొక మారు పునరావృతం అయితే ఈ కూటమి యొక్క గవర్నమెంట్ ని కూలదేయడానికి కూడా ప్రజలు ముందుంటారు అందులో అందున మా అనకాపల్లి ప్రజలు ముందుంటారు ఈ విషయాన్ని మరలా తెలియజేస్తున్నాం మరొక మారు ఇది పునరావృతం కాకుండా చూడాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉద్యోగం దగ్గర మరి జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మరి నాలుగు వందల కోట్ల రూపాయలతో అంబేద్కర్ వేట నిర్మించడం జరిగింది దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి పేరుని రాత్రి ఎనిమిది గంటల సమయంలో మరి పోలీసులు కూడా ఉంటుండగా అక్కడ హుచ్చరియ పాల్పడి ఆ పేరు తొలగించడం రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ని అవమానించడం అని చెప్పేసి తెలియజేస్తూ ఇటువంటి చర్యలన్నింటినీ మానుకొని బాధ్యులపై వెంటనే చర్యలు కూటమి ప్రభుత్వం చేయాలి లేనట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వాల మీద ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ మనం చేస్తున్నాం